హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మా వాళ్ళ హెయిర్ ఎలా ఉందో ఇద్దరు చెప్పా కదండి, చాలా షైనింగ్గా లాంగ్గా ఉంది. రీజన్ అయితే చెప్పాలంటే చూడండి, ఈరోజు అయితే ఈ ప్యాక్ అయితే వేసామనుకున్నామంట మా పిల్లలకి. చాలా బాగుందండి ఈ ప్యాక్ అయితే, చాలా షైనింగ్గా అనిపించింది, అలాగే సిల్కీ కూడా అనిపించింది అనమాట. హెయిర్ అనేది ఏం ప్యాక్ ఏంది అనుకుంటున్నారా? అది తెలుసుకోవాలంటే మా వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయొద్దు. అసలు స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదు. చూడండి, మా పాప అయితే ఆ ప్యాక్లో అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి ఇలా మిక్స్ చేయాలన్నమాట. ఇట్లా మంచిగా ఇట్లా బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ అయితే చూడండి, ఇదైతే హెయిర్కి అప్లై చేయాలి. చాలా బాగుంటుందండి హెయిర్ అయితే. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మీకైతే మంచి మంచి వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటాను హెయిర్ గురించి, టిప్స్ గురించి అయితే. చూడండి, ఆ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. మా పాప అయితే వేసుకుంటుంది. చాలా యూస్ఫుల్ ఉంటుందండి ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల. హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది. ఎవరికైతే సిల్కీగా కర్లీగా ఉన్న వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. హెయిర్ కూడా స్మూత్గా ఉంటుంది, షైనింగ్ కూడా వస్తుంది అనమాట. చూడండి, మా పాప అయితే ఆ ప్యాక్ అయితే వేసుకుంటుంది అనమాట. చూడండి, ఈ ప్యాక్ అయితే వేసుకున్న ముందు ఇక ఆ హెయిర్ని అయితే మనం ఇట్లా మంచిగా అయితే 2 పార్ట్స్గా అయితే చేసేసుకొని కొంచెం కొంచెం తీసేసుకొని అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మంచిగా ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనం హెడ్ పైనుంచి అయితే అప్లై చేసుకోవాలి. చూడండి ఇక్కడ, ఎందుకంటే స్టార్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. హెయిర్ అనేది రీగ్రోత్కి చాలా యూస్ఫుల్ అవుతుంది కదా, అందుకని చూడండి కొంచెం కొంచెం పార్ట్స్ పార్ట్స్గా చేసుకుంటూ ఇలా అయితే అప్లై చేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఫింగర్స్ అనేవి లోపలికి ఇలా హెయిర్ లోపలికి అంటూ అయితే అప్లై చేసుకోవాలి. హెయిర్ ప్యాక్ అనేది క్వాంటిటీ అనేది మనం హెయిర్ని బట్టి అయితే తీసుకోండి. క్వాంటిటీ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి, ట్రై చేయండి. చూడండి ఎట్లా అప్లై చేసుకుంటుందో, మంచిగా హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. ఇదైతే నేను ఇద్దరికైతే మా పాప వాళ్ళు ఇద్దరికైతే అప్లై చేశాను అనమాట. వీక్లీ వన్ టైం అయితే కంపల్సరీ నేను ప్యాక్స్ అయితే వేస్తాను పిల్లలకైతే కంపల్సరీగా. ట్రై చేయండి, చాలా బాగుంటుంది హెయిర్కి. నేను ఎక్కువ అయితే ఈ ప్యాక్స్ అయితే యూజ్ చేస్తాను. మంచిగా హెయిర్ అనేది సిల్కీగా వస్తుంది మా వాళ్ళది, బ్లాక్గా షైనింగ్గా కూడా ఉంటుంది అనమాట. చూడండి, back side, next back side కూడా ఇట్లా అప్లై చేసుకోవాలి. చూడండి ఫింగర్స్ని తను ఎట్లా అప్లై చేస్తుందో, మన లోపలికి కుదుర్లకి తాకేటట్టుగా ఇట్లా లోపలికి అనేసి ఫింగర్ని అప్లై చేసుకోవాలి ఎప్పుడైనా సరే. నెక్స్ట్ చివర్లో కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి కింద కూడా అప్లై చేస్తుంది తనైతే. కొంచెం రెడ్డిష్గా ఉన్న వాళ్ళ హెయిర్ కూడా అప్లై చేయండి. ఈ ప్యాక్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒక 1 మంత్ అయితే ఇట్లా అప్లై చేయండి. రెడ్డిష్గా ఉన్న వాళ్ళైతే హెయిర్ బ్లాక్ అనిపిస్తుందండి, కంపల్సరీ అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ప్యాక్ కూడా, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది.
చూడండి, మొత్తం ఇట్లా అయితే అప్లై చేసేసింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పైన పెట్టేసేసుకొని మన హెయిర్ని అయితే మినిమం 40 మినిట్స్ అయితే ఉండాలండి. హెయిర్ అయితే హెడ్ బాత్ ముందు అయితే 40 మినిట్స్ అట్లాగే ఉంచుకోవాలి. తర్వాత మనం డైలీ ఏ షాంప్స్ అయితే యూజ్ చేస్తామో ఆ షాంపులు యూజ్ చేస్తే సరిపోతుంది. కానీ చూడండి, హెడ్ బాత్ తర్వాత చాలా షైనింగ్గా ఉంటుంది. మనకి కండిషన్ కూడా అవసరం లేదండి. చాలా స్మూత్గా కూడా ఉంటుంది హెయిర్ కూడా. ట్రై చేయండి. కంపల్సరీ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి నోటిఫికేషన్స్ వస్తాయి మీకు హెయిర్ గురించి అయితే టిప్స్ కానీ అన్నీ. చూడండి, ఇలా అయితే పైకి పెట్టేసేసుకుంటుంది అనమాట తను. చూడండి, నేనైతే ఇద్దరికి అప్లై చేశాను అనమాట. ఈరోజు సండే రోజు అనమాట ఇది. చూడండి, ఇద్దరికి ప్యాక్స్ అయితే అప్లై చేశాను. చాలా బాగుందనమాట ప్యాక్ వేసిన తర్వాత అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత. నెక్స్ట్ అయితే చూడండి, హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది చాలా బాగుంది. ఫస్ట్ అయితే చూడండి, కొంచెం స్మూత్ టవల్ ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం రఫ్గా కాకుండా స్మూత్గా అయితే డీల్ చేయండి. హెయిర్ని ఎప్పుడు కూడా మనం రఫ్గా యూజ్ చేయొద్దు, టవల్ స్మూత్ టవలే యూజ్ చేయాలి. కొంచెం హెయిర్లో అనేది పొట్టు పొట్టుగా అయితే ఉంటుందన్నమాట. ఏం కాదండి, నెక్స్ట్ ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే చాలా బాగుంటుంది అనమాట హెయిర్ అనేది. ఆ పొట్టు కూడా రాలిపోయి చూడండి, తనైతే క్లీన్ చేసుకుంటుంది. నెక్స్ట్ మనం ఎక్కువ రఫ్గా అయితే రుద్దొద్దు హెయిర్ని, అదే కొంచెం చిన్నగా ఇట్లా అంటే చాలండి, డ్రై అయిపోతుంది హెయిర్ అనేది. ఫైనల్గా ఏం ప్యాక్ ఏంది అనుకుంటున్నారా? చూడండి, ఈ ప్యాక్ అయితే అప్లై చేశాను అనమాట నేను. కలబంద అనమాట. నేనైతే కలబంద ప్రతిసారి కూడా యూజ్ చేస్తూనే ఉన్నానండి. ప్రతి ప్యాక్లో కూడా చాలా షైనింగ్ వస్తుంది హెయిర్కి. అందుకని ప్రతి దాంట్లో నేను కలబందని మోస్ట్లీ అయితే చాలా ప్యాక్లు అయితే యూజ్ చేశాను. కలబందని ఇట్లా పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న లేయర్స్గా కట్ చేసేసుకున్నాను అనమాట. నేనైతే పైనది తొక్కు కూడా తీయలేదనమాట. అట్లాగే చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుందండి, చాలా షైనింగ్ కూడా ఇస్తుంది అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను చాలామందికి అయితే కలబంద అనేది షైనీనెస్ ఇస్తుంది. అలాగే రెడ్డిష్గా ఉన్న వాళ్ళకి కూడా బ్లాక్ వస్తుంది అనమాట హెయిర్ అనేది. నేను ఆయిల్లో కానీ ప్రతి ప్యాక్లో కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఈసారి అయితే ఇట్లా యూజ్ చేశాను. అలాగే కోకోనట్ ఆయిల్ వేసాను అనమాట దీంట్లో షైనీనెస్ రావడానికి. ఇంకా చాలా బాగుందండి హెయిర్ అనేది, ట్రై చేయండి.
చూడండి, ఇలా చిన్న చిన్న పార్ట్స్ పార్ట్స్కి అయితే చేసేసింది మా పాప. దీనైతే మనం అట్లా అయితే నేను మిక్సీ పట్టేసేసుకున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతైతే తీసేసుకోవచ్చు అనమాట. కలబంద అయితే చాలా యూస్ఫుల్ అండి. చూడండి, నెక్స్ట్ అయితే పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇట్లాగా చూడండి, మంచిగా ఇలా పేస్ట్ అయిపోద్ది. మనం వాటర్ కూడా వేసే అవసరమే లేదండి. దాంట్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, అదే దానికి యూస్ఫుల్ అవుతుంది. మనం వాటర్ కూడా యాడ్ చేసే పని లేదు. ఓన్లీ కలబంద పీసెస్ని మిక్సీ పట్టేసేసుకోండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మేమైతే ఈ క్వాంటిటీలో తీసుకున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో, మంచిగా పేస్ట్ అయిపోయింది. చూడండి, నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే అనమాట. ఇది మా వాళ్ళది హెడ్ బాత్ తర్వాత నెక్స్ట్ డే అనమాట. చూడండి ఎంత బాగుందో, షైనింగ్గా చాలా స్మూత్గా అనిపించింది నాకైతే. చాలా బాగుందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.